నమస్తే అమ్మా.
ఎన్నేళ్ల నుంచి వస్తున్నారు మీరు?
నేను ఇరవై సంవత్సరాలు నలభై సంవత్సరాలు అవుతుందమ్మా నేను రాబట్టి.
నలభై సంవత్సరాల్లో మీరు ఎలాంటి మార్పులు గమనించారు ఇక్కడ?
ఆ మార్పులు మంచిగా ఉన్నాయమ్మా, మంచిగా ఉంటది. అమ్మవారిని కొలుసుకుంటే బాగుంటది. మా ఏ బాధ ఏ కష్టమైనా కానీ అమ్మవారు పక్కకు తొలగొట్టేస్తుంది.
మీరు దేవుడు వచ్చినప్పుడు వాకులు చెప్తారు కదా, ఆ వాకులన్నీ మీకు తర్వాత గుర్తుంటాయా?
చెప్తామ్మా. లేదమ్మా, గుర్తుండవు, గుర్తుండవు, అసలు గుర్తుండవు, అసలు గుర్తుండదమ్మా, ఏం గుర్తుండదు. ఏదనుకుంటే మాత్రం అదైతే అవుతుంది ఖచ్చితంగా.
అంటే మీరు ఆ, దేవత ఒంటి మీదకి వచ్చినప్పుడు కొన్ని శరణాలు చెప్తారు కదా, అవి మీకు తెలుసా?
అవును, చెప్తామా. తెలివయ్యమ్మా, ఏం తెలివై, గుర్తుండయి అసలు, అసలు గుర్తుండవు.
అమ్మవారిని ఏ విధంగా పూజించాలని
అమ్మవారిని రకరకాలుగా పూజించుకుంటారు అమ్మ. ఒక్కరికి ఎట్లా ఇష్టం అనిపిస్తే అట్లా పూజ చేసుకుంటారు, పూజించుకుంటారు.
ఏ అంటే ఇప్పుడు మీరు అప్పటి జనరేషన్ కి ఇప్పటి జనరేషన్ కి చూస్తే చాలా మంది
మేము అప్పుడు ఎట్లా చేసినామో ఇప్పుడు కూడా అట్లనే చేస్తాం. ఇంక ఇప్పుడు మారి రకరకాలు చేసుకుంటారు కానీ మేము అప్పుడు ఎట్లా చేసినామో నలభై సంవత్సరాల కింద ఇప్పుడు కూడా అట్లనే చేస్తున్నాం.
నలభై సంవత్సరాల కింద మనకి కుండలో చేసేవాళ్ళు బోను, ఇప్పుడు బిందెలలో రాగి గిన్నెలలో
అవును, కుండలో చేసినాం. ఇప్పుడు బిందెలలో, రాయి బిందెలల్లో చేస్తున్నామమ్మ ఇప్పుడు.
అంటే అమ్మవారికి చూడడానికి దర్శించుకోవడానికి రావడం కూడా నిండుగా రావట్లేదు అంటున్నారు, నిజమేనా?
నిండుగా వస్తున్నారు కదా ఇక, ఇష్టం. ఇప్పుడు అంత కాలం మారిపోయింది అమ్మ, వస్తలేరు అట్లా, నిండుగా రాలేకపోతున్నారు ఇక.
ఓకే.
ఎట్లా ఇష్టమైన వాళ్ళకి ఇక మేము మా అంత అప్పటి వాళ్ళకైతే నిండుగా రావాలన్న వాళ్ళం నిండుగానే వస్తున్నాం.
ఓకే. అమ్మవారిలో మీరు కోరుకున్న కోరికలు అన్ని తీర్చిందా మరి?
కోరుకున్న కోరికలు అన్ని తీరుస్తుంది అమ్మ అమ్మవారు. అప్పటిదప్పుడు తీరకున్నా కానీ మనకు మెల్లగా మాత్రం నమ్మితే అన్ని తీరుస్తుంది.
ఓకే, దర్శనం కంప్లీట్ అయిందా మీది?
ఆ అయిపోయింది అమ్మ. పొద్దుగల తొమ్మిది గంటలకు లైన్ కట్టి ఇప్పుడు దర్శనం అయిపోయింది. అమ్మవారి లగ్గం కూడా లైన్లుండే మొత్తం పూర్తి చేసినాం.
ఓకే. అంటే మీ మెడలో ఇప్పుడు ఈ తాడు ఉంది కదా, ఆ తాడు యొక్క ప్రత్యేకత మీకు తెలుసు?
అవును, ఆ తెలుసమ్మా. ఇది చిన్న పిల్లలకి కానీ ఎవరికన్నా కానీ బాగా కష్టం ఉన్న వాళ్ళకు ఈ తాడుతో దూడిస్తే వాళ్ళకు కొంచెం మంచిగా ఉంటది అట్లా.